Kasa channel. ఈరోజు మరి యొక్క బిగ్ బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఆర్బీఐ సంచలన నిర్ణయం తీసుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, విషయంలోకి వెళ్దాం. బిగ్ బ్రేకింగ్ న్యూస్, 2000 నోట్లపై ఆర్బీఐ సంచలన నిర్ణయం. 2000 నోట్లపై ఆర్బీఐ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ నోట్లను సర్క్యులేషన్ నుంచి తొలగిస్తున్నట్టు ఆర్బీఐ ప్రకటించింది. ప్రజలు తమ వద్ద ఉన్న 2000 నోట్లను బ్యాంకులలో మార్చుకోవచ్చు మరియు డిపాజిట్ చేసుకోవచ్చని ఆర్బీఐ సంచలన ప్రకటన విడుదల చేసింది. ఫ్రెండ్స్, మార్చి 23వ తేదీ నుండి 2000 రూపాయల నోట్లని బ్యాంకుల్లో మార్చుకునే సదుపాయాన్ని కల్పించింది. అది సెప్టెంబర్ 30వ తేదీ లోపల మార్చుకునే అవకాశాన్ని కల్పించింది. ఒక విడతలో 20,000 రూపాయలు మాత్రమే మార్చుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ మార్చుకునే అవకాశం లేదు. అదేవిధంగా ఆర్బీఐ బ్యాంకులకు 2000 నోట్లు ఇంక నుండి ప్రజలకి ఇవ్వద్దని ఒక సర్క్యులేషన్ కూడా పాస్ చేసింది. కాబట్టి ఫ్రెండ్స్, మీ వద్ద ఉన్న 2000 నోట్ని వెంటనే బ్యాంకుల్లో మార్చుకోవచ్చు లేదా డిపాజిట్ చేసుకోండి. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.